ఇప్పుడు చూద్దాం అనుకుంటున్నాను, ఆడు మార్కులు ఎట్టేస్తాడు, చూసిన తర్వాత నెక్స్ట్ ట్రిప్ వేస్తాలే అంటే ఎట్టుంటుంది?
అవును.
ఇప్పుడు చిరంజీవి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇప్పుడు వెరీ సింపుల్ లాజిక్ ఏంటంటే, మంత్రులు బోల్డ్ ఇచ్చారు, మా వాళ్ళు చాలామంది మంత్రులుగా చేశారు, మా వాళ్ళు చాలామంది డిప్యూటీ సీఎంలుగా చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాకు కావాల్సింది రాజ్యాధికారం అని కాపు సామాజిక వర్గం అడుగుతుంది, అంతే కదా.
అవును. హ్మ్.
అడిగేవాళ్ళు బయటకు వచ్చి మాట్లాడేవాళ్ళు అది మాట్లాడుతున్నారు.
హ్మ్.
బీసీలకైతే ఆ లెక్కనైతే అసలు మేము జనాభా ప్రాతిపదికన ఎక్కువ, ప్లస్ ఎన్నో ఏళ్ల నుంచి మా వాళ్ళు బీసీలు ఉన్నారు, ప్లస్ డిప్యూటీ సీఎంలుగా చూస్తే కాపులకి చినరాజప్పకి ఇప్పుడు ఈయన ఎట్లా ఇచ్చుకొచ్చారు, ఇది అంబటి రాంబాబు, కొట్టు సత్యనారాయణ, అట్లాగే అంతకుముందు ఆయన చినరాజప్పకి ఇచ్చారు, అంతే కదా.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఆయన ఒకళ్ళకి ఇచ్చారు, ఈయన రెండు టర్మ్స్గా ఇద్దరికి ఇచ్చారు డిప్యూటీ సీఎం.
హ్మ్. హ్మ్. గుడివాడ అమర్నాథ్ కూడా ఇచ్చారుగా.
గుడివాడ అమర్నాథ్కి ఇచ్చారు, అంటే డిప్యూటీ సీఎం నేనని డిప్యూటీ సీఎంలు ఇచ్చేశారు.
హ్మ్. హ్మ్. ఆ! Deputy CM. హ్మ్. మంత్రి పదవులు. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ ఈ డిప్యూటీ సీఎంల కాన్సెప్ట్ వాళ్ళు ఇచ్చారు, వీళ్ళు ఇచ్చారు.
హ్మ్.
బీసీ పరంగా చూస్తే అప్పుడు బీసీకి ఇచ్చారు, ఇప్పుడు బీసీకి ఇచ్చారు.
హ్మ్.
ఇద్దరికి డిప్యూటీ సీఎంగా అప్పుడు బీసీకి ఒకళ్ళకి ఇచ్చారు, ఇప్పుడు ఇచ్చారు కదా బీసీలకు కూడా.
హ్మ్. అంటే వీళ్ళు 5 కదా!
ఏది అదే అనేది ఏదైనా సరే అప్పుడు బీసీలకు ఇచ్చాడు కదా ఆయన కూడా.
jagan గారు 5 డిప్యూటీ సీఎంలు, అప్పుడు రెండే. హ్మ్. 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 అవునవును.
కేఈ కృష్ణమూర్తికి ఇచ్చి వచ్చా, ఇప్పుడు 2.5 ఏళ్ళకి ఒక బీసీకి, ఇప్పుడు కూడా ఒక బీసీకి ఇచ్చారు కదా డిప్యూటీ సీఎంలు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి డిప్యూటీ సీఎంల దాకా బీసీలు కూడా వచ్చారు. అంటే కాపు బీసీ ఒకేసారి ఈ 10 ఏళ్లలో రాష్ట్ర విభజన తర్వాత డిప్యూటీ సీఎంలుగా కాపు బీసీ అప్పుడు ఉన్నారు చంద్రబాబు టైంలో, ఇప్పుడు ఉన్నారు.
ఇప్పుడు బీసీలో ఎవరున్నారు?
బీసీకి ఇచ్చారు కదా.
ఇప్పుడు మొత్తం ఎస్సీలకే కదా! ఎస్సీ, ఎస్టీలకే కదా బీసీ.
లేదు లేదు, ఎస్సీకి ఒకటి, మైనారిటీ ఒకటి, ఎస్టీ ఒకటి, కాపు ఒకటి, బీసీ ఒకటి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఒక్కొక్క ఇప్పుడు కొట్టు సత్యనారాయణ డిప్యూటీ సీఎంఏ కదా, ఆయనకి ఇచ్చారు కదా.
హుహు. హ్మ్.